రాయలసీమ అంటే మనకు ప్రధానంగా కనిపించేది కరువు, వలసలు. ఇక్కడ అనేక కరువులు చూసాం, వలసలు కూడా చూస్తున్నాం. ఇక్కడున్న మన పిల్లలు బెంగళూరుకి, బొంబాయికి, ఇంకో హైదరాబాద్కో వలసలు పోవాల్సిన పరిస్థితి వస్తుంది. అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే ఇక్కడ రైతన్న బాగుండాలి. రైతు బాగుంటే కళలు బాగుంటాయి, కళలు సజీవంగా ఉంటాయి. అలాంటి రాయలసీమ నేపథ్యంలోని కరువు ఎలా ఉందనేది మనం మన కళ్ళ ముందు ఉన్న ఒక దృశ్యాన్ని మనం ఒక పాట రూపంలో పెడుతున్నాం. రాయాలేలిన రాయలసీమను చూడన్నా అన్న, బ్రతుకంతా కరువుల చెంత మాయన్నా అన్న, బ్రతుకంతా కరువుల చెంత మాయన్నా. రాయాలేలిన రాయలసీమను చూడన్నా అన్న, బ్రతుకంతా కరువుల చెంత మాయన్నా అన్న, బ్రతుకంతా కరువుల చెంత. భక్తులు పెద్ద కరువన్నా, దాత రూప కరువన్నా, దాత రూప కరువన్నా, దాత రూప కరు మలస వలస ముష్టి కరువన్నా, కరువు కాట చూడన్నా, కరువు కాట చూడన్నా,
రూప కరువన్నా, కరువు ఖాతా చూడన్నా, కరువు ఖాతా చూడన్నా,
నిరంతరము సాగే కరువు చూడన్నా అన్నా, రాయలసీమ కరువును చూడు రైతన్నా అన్నా, రాయలసీమ కరువును చూడు రైతన్నా. రాయాలేలిన రాయలసీమను చూడన్నా అన్నా, బ్రతుకంతా కరువుల చెంత మాయన్నా అన్నా,
బతుకంతా కరువుల చెంత మాయన్నా.
పాదయాత్రకు పరువైన, పాదయాత్రకు పరిమితమైన ప్రాజెక్టులను చూడన్నా,
ప్రాజెక్టులను చూడన్నా, ప్రాజెక్టులను చూడన్నా,
ఎండిన చెరువులు చూడన్నా, ఆకలి చావులు చూడన్నా,
ఆలు చూడన్నా, ఆడిన తాళం చూడన్నా,
చూడన్నా, ఆకలి చావు, నిరుద్యోగము అరే నిరుద్యోగము నిత్యం చూడు మాయన్నా అన్న, వలసలతో బతుకులు చెంత మాయన్నా అన్న, వలసలతో బతుకులు చెంత మాయన్నా.
వలసలతో చూడు మాయన్న.
రాయాలేలినా రాయాలేలిన రాయలసీమను చూడన్నా అన్న, బ్రతకంతా వలసలదంతా మాయన్నా.
అన్న, బతుకంతా వలసలు చూడా మాయన్నా.
వర్షం లేక వలసలు పాయే పల్లెల ప్రజలను చూడన్నా, పల్లె ప్రజలను
పల్లెల ప్రజలను చూడన్నా, పల్లెల ప్రజలను చూడన్నా.
గడ్డి లేక కసాయి వానికి అమ్మే పశువులు చూడన్నా.
అమ్మే పశువులు చూడన్నా, అమ్మే పశువులు చూడన్నా.
ఆకలి కోసం ఆకలి కోసం ఆడ బిడ్డలు అమ్ముకునే బ్రతుకన్నా అన్నా, అమ్ముకునే బ్రతుకులు మనవి ఓయన్నా అన్నా, అమ్ముకునే బ్రతుకులు మనవి ఓయన్నా. రాయాలేలినా రాయాలేలిన రాయలసీమను చూడన్నా అన్నా, బ్రతుకంతా కరువుల చెంత మాయన్నా అన్నా, బ్రతుకంతా కరువుల చెంత మాయన్నా అన్నా, బ్రతుకంతా కరువుల చెంత మాయన్నా, బ్రతుకంతా కరువుల చెంత మాయన్నా. జై రాయలసీమ, జై రాయలసీమ.
జై రాయలసీమ, జై రాయలసీమ.
ప్రజా కళలు, ప్రజా కళలు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.